హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా ఇంట్లో కొన్ని సామాన్లు, బాగా ఇష్టమైన సామాన్లు బయట పెట్టేస్తున్నాం అనమాట. ఇక్కడ మున్సిపాలిటీ లేదంటే లోకల్ కౌన్సిల్ ఉంటుంది కదా, మనకి సంవత్సరానికి 2 సార్లు పర్మిషన్ ఇస్తుంది అనమాట. మనకి ఇంట్లో పనికిరాని వస్తువులు కానీ ఏమన్నా పడేయాలని అనుకుంటే కనుక రోడ్ల మీద పడేస్తే ఇక్కడ ఫైన్ వేస్తారు. సో ముందుగానే పర్మిషన్ తీసుకుని బయట వేసేస్తే మాత్రం వాళ్ళు ఆ టైం అని ఇస్తారు. ఆ టైంకి ముందు రోజు నైట్ పెట్టేయాలి బయట. సో అలాగా మేము కొన్ని వస్తువులు బయట పెట్టేస్తున్నాం అనమాట ఈరోజు. ఫస్ట్ది మాకు చాలా ఇష్టమైన, మేము వచ్చినప్పటి నుంచి కూడా వాటిని వాడుతూనే ఉన్నాము. కాకపోతే ఇంత తొందరగా బయట పెట్టేస్తామని అనుకోలేదు. ఇక్కడ ప్రాబ్లమ్స్ మీకు తెలుసు కదా, ఇక్కడ ఫంగస్, మౌల్డ్ ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. సో అలాంటివి పట్టేయడం వల్ల మా వస్తువులు కొన్ని పాడైపోయినాయి అనమాట. వాటిని పడేయడం ఇష్టం లేదు, ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఎవ్వరు కూడా మనకులాగా మన ఇండియాలో లాగా కాదనమాట, ఎవరు తీసుకోరు. సో అండ్ వీటిని మళ్ళీ మనం యూజ్ చేద్దామంటే యూజ్ కూడా చేయలేము, ఎందుకంటే బాగా అసలు మనం వాష్ చేయడానికి కూడా ఉండదు అన్నమాట, క్లీనింగ్ కూడా ఉండదు. మౌల్డ్ పట్టేసిందంటే క్లీన్ చేయలేము. సో ఫస్ట్ది మాకు ఇష్టమైంది, మేము పడేస్తున్నది మీకు చూపిస్తాను. ఇదన్నమాట సోఫా సెట్. మేము చాలా వీడియోస్ లో చేసాము. ఇది చూసారా ఎలా మౌల్డ్ పట్టేసిందో, ఇదంతా కూడా మౌల్డ్ అన్నమాట. ఇది యాక్చువల్ గా ఏం చేసామంటే బయట బాల్కనీలో వదిలేసాం అనమాట. బయట బాల్కనీలో టీ, అది మేము టీ తాగడానికి అది కూర్చుని చూస్తే బయట బాల్కనీ వ్యూ చూడడానికి చాలా బాగుంటది. సో అలా చూసేటప్పుడు మేము టీ తాగడానికి అది ఇందులో కూర్చొని తాగడానికి ఉంటుంది అని చెప్పి దీన్ని బయట పెట్టేసాం. అది మేము చేసిన మిస్టేక్ అన్నమాట. అక్కడ చల్లగా ఉంటది, ఇక్కడ వెదర్ ఎక్కువ చల్లగా ఉంటది కదా, ఈ చల్లదనానికి ఇలాగా మౌల్డ్ వచ్చేసింది అనమాట. దీన్ని మనము అదే మా ఇంటి దగ్గర అయితే మా అమ్మ అయితే బ్రష్ ఇచ్చుకుని శుభ్రంగా రుద్దేసి బాగు చేసేసి ఉండేది ఎలాగోలాగా. కానీ ఇక్కడ మనకు ఆ ఆప్షన్ కూడా లేదు. ఒకవేళ మనం ఎంత క్లీన్ చేసేసినా సరే ఈ చల్లదనానికి మళ్ళీ తిరిగి రిపీటెడ్ గా వచ్చేస్తుంది అనమాట. సో అందుకనే దీన్ని ఫస్ట్ బయట పెట్టేస్తున్నాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇగో ఇది, ఈ సోఫా సెట్. ఇగో వీడు కాదు, <laughs> వీడిని బయట పెట్టట్లేదు. అది నిన్ను బయట పెట్టానా? పెట్టానా? వెళ్ళిపోతావా? ఓయ్ సర్లే వెళ్ళిపో, నాకు హాయిగా ఉంటది, ప్రశాంతంగా ఉంటాను, ఓకేనా?
నువ్వు తలుపు.
అని ఒక్కసారి సోఫా సెట్ చూపించు పైకి లేపి. అయ్యి అది కాదు, అది కాదు. ఈ సోఫా సెట్ ఎందుకంటే ఇది ఈ చెక్కలు ఉన్నాయి కదా, ఈ చెక్కలు విరిగిపోయాయి అనమాట. సో అందుకని ఇంకా మనం వాడినది పనిచేయదు. ఇది యాక్చువల్గా డబుల్ బెడ్ అనమాట, బెడ్ అనమాట, సోఫా కమ్ బెడ్. అని ఇది ఒకసారి వేసి చూడు, సోఫా కింద బెడ్ కింద
తీసేస్తున్నామా?
తీసేస్తున్నాం.
సో, ఇలా సోఫా కమ్ బెడ్ కింద అయిపోతది. నేను ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇందులోనే ఫస్ట్ ఫస్ట్ కూర్చునేది ఇందులోనే సీట్ పెట్టేస్తాననమాట ఆటోమేటిక్‌గా. అంత రిలాక్సేషన్ ఉంటది. నాకు చాలా ఇష్టం ఈ బెడ్. కానీ ఏం చేస్తాం, ఇది కూడా విరిగిపోయింది. ఇగో వీళ్ళే గంతులేసి ఇరగ్గొట్టేసారు. దీన్ని ఇక్కడ మనకి కార్పెంటర్స్ ఉంటే బాగు చేయించొచ్చు. <laughs> కొడుతున్నాడొచ్చి నేను వీళ్ళే ఇరగ్గొట్టారని చెప్పానని. ఇక్కడ కార్పెంటర్స్ ఉంటే బాగు చేయించొచ్చు. కానీ కార్పెంటర్స్ కూడా ఇక్కడ దొరకరు. సో, ఒకవేళ దొరికినా చాలా కాస్ట్. అమ్మో! కాల్చేస్తున్నాడు నన్ను. సో, అందుకని ఇది కూడా బయట పెట్టేస్తున్నాము. కొన్ని కొన్ని చాలా స్వీట్ మూమెంట్స్ ఉన్నవి పెట్టేస్తున్నాం. బట్ ఓకే, తప్పదు, ఇంకా ఆప్షన్ లేదు. వీటితో పాటు కొన్ని చైర్స్ ఇవన్నీ పెట్టేస్తున్నాం. ఇది ఎక్కడ పెడుతున్నాను, ఏంటి అనేది రేపు మార్నింగ్ వ్లాగ్‌లో చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు నైట్ అయిపోయింది. బయట చాలా చీకటిగా ఉంటదనమాట. చీకట్లో నేను వీడియో తీసినా మీకు ఎవ్వరికీ రాదు. ఏయ్! చాలులేరా కాల్చింది. <laughs> అందుకని ఎక్కడ పెట్టాను అనేది మీకు రేపు మార్నింగ్ వీడియోలో చూపిస్తాను. ఈ వస్తువులతో పాటు ఇగో చైర్స్ ఉన్నాయి కదా! ఈ చైర్స్ కొన్ని, ఇలాంటి కొన్ని కొన్ని పెట్టేస్తున్నాం అనమాట. ఇది సోఫాని మేము ఈ ప్లేస్‌లో పెట్టాము. ఇక్కడి నుంచి ఇగో బాల్కనీ ఇలా ఇలా బయటికి ఇలా చూస్తే చూసారా ఎంత చీకటి పడిపోయింది. ఇప్పుడు 5 అయింది అంతే. 5కి ఇంత చీకటి పడిపోయింది ఇక్కడ. సో, ఇక్కడి నుంచి బాల్కనీలో పక్షులు వస్తూ ఉంటాయి. బర్డ్స్ బాగా వస్తాయన్నమాట. కొక్కటూసు. సో, వాటిని చూస్తూ టీ తాగుతాం. సండే మార్నింగ్ ఎవ్రీ టైమ్ ఇదే పని మాకు. ఇక్కడ కూర్చుని, ఇక్కడ సోఫాలో కూర్చొని అక్కడ టీ తాగుతూ వీటిని చూడడం అనమాట. సో, ఇవన్నీ మిస్ అవుతాను. బట్ ఓకే. ఇంకేం చేస్తాము?
వద్దు, నేను రెండు నా దగ్గర అన్ని చేతులు లేవు కదా. ఏయ్.
పట్టుకెళ్ళిపో. దుప్పటితో సహా పెట్టేస్తున్నాం.
నేను కింద పుచ్చుకుంటాను, ఇంకా కింద పుచ్చుకునేది గ్యాప్ లేదా? అయితే ఇప్పుడు ఇలా తిప్పేసి కింద పెట్టు.
గ్యాప్ దగ్గరే పట్టుకుని.
వద్దు, నువ్వు రావాల్సిన పని లేదు.
తీసేసి మన తలుపు తీస్తాడు, ఎందుకు వస్తాడు కదా అని.
ఉందా?
చూసేసుకున్నాడు. కింద తలుపు తీయాలి కదా మరి వస్తాడు కదా.
చూద్దాం కదా. ఇలా.
ఆ.
నేను లేపాను పైకి. సరిపోయింది.
ఇప్పుడు సోఫా పెట్టేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇది ఉందన్నమాట. ఇది వెళ్ళిపోతుంది. ఇది చాలా ఇష్టం మాకు. ఇది నేనైతే ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే మాత్రం కూర్చునే ఉంటాను. ఎంత ఇష్టం అంటే నాకు అంత ఇష్టం. దీన్ని అసలు పంపించడం ఇష్టం లేదు, కానీ ఆప్షన్ లేదు. ఎందుకంటే ఇది బాగా అసలు చెక్కలు ఇరిగిపోయినాయి అనమాట. మేము దాన్ని ఇంకా ఇరగకూడదని చెప్పి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఇలా తాళ్ళు వేసి కట్టాం, కానీ ఆ తాళ్ళు కూడా ఊడిపోతున్నాయి అనమాట, ఇంకా ఆగదు. సో ఇప్పుడు ఎవరికైనా ఉపయోగపడేలాగా ఉంటే ఇవ్వచ్చు, కానీ ఇలా వాళ్ళకి ఇచ్చి కూడా మనం వాళ్ళ చేత తిట్లు తినిపించుకోవాలి. అండ్ ఇక్కడ ఎవరు కూడా అలా తీసుకోరు కూడా, ఎందుకులే ఈ తిప్పలన్నీ. అదే ఇండియాలో అయితే కనుక మనకి బోలంతమంది కార్పెంటర్స్ చాలా, అసలు మనం ఏ వస్తువుని కూడా పడేసుకోం. నా చిన్నప్పటి వస్తువులు కూడా మా ఇంట్లో ఇంకా ఉన్నాయి. నా చిన్నప్పుడు చిన్నప్పుడు <laughs> మంచాలు ఇవన్నీ కూడా ఇంకా ఇప్పటికీ ఉన్నాయి. అసలు అవన్నీ స్వీట్ మెమరీస్ అనమాట. ఇక్కడ వీటిని ఇలా వదిలేస్తుంటే పడేస్తుంటే ఏంటలా ఉంది నాకైతే అసలు.
రేపటి నెక్స్ట్ వీడియోలో నేను ఈ వస్తువులు ఎక్కడ వేసామనేది చూపిస్తాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కూడా వాచ్ చేయండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.